చేయమంటే ర్యాలీ చేయగలిగా, ప్రోగ్రామ్ చేయమంటే చేయగలిగా. ఓ రోజు నేను పత్రికారి ఇంటికి వెళ్ళా. వెళ్ళే వరకల్లా సారు న్యూజిలాండ్కు, ఆస్ట్రేలియా న్యూజిలాండ్ వెళ్ళే ట్రిప్ ఖాయమైంది, వెళ్ళడానికి ఇంకా కొన్ని రోజులలో వెళ్ళిపోతారు. అయితే సార్ నన్ను పిలిచారు, ఒక పేపర్ పెన్ తీసుకొని రాండి అన్నారు. సరే అని తీసుకొచ్చాక 7 into 10,000 is equal to ఎంత అన్నారు. 70,000 అన్నారు. ఒక్కొక్కళ్ళ 10,000 చొప్పున 7 మెంబర్స్ని అడగండి, 70,000 ఇప్పుడు కావాలి. అది మీరు శివప్పకి ఇచ్చేసేయండి, ఎందుకంటే మనకు టికెట్స్కి అక్కడ డబ్బులు తక్కువ పడ్డాయి, ఇది సాయంత్రం వరకు జరగాల అన్నారు. పొద్దున 10ంటికి వెళ్ళాను, సాయంత్రం మాకు పెద్ద ప్రోగ్రామ్ జయలక్ష్మి గార్డెన్స్ లో ఉంది, ఆ టైం కల్లా ఇచ్చేయమన్నారు పత్రిక. అంటే టార్గెట్స్ ఇట్లా పెట్టేవారు నాకు. అయితే నేను ఇంకా వెంటనే నో అనేది నాకు లేదు, ఎందుకంటే సార్ ఏం చెప్తే అట్లా బ్లైండ్గా చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది ఒక్కటే తెలుసు నాకు. ఎందుకంటే ఆయన్నే సర్వస్వం అనుకొని ఇక నేను నా ప్రయాణం సాగిస్తున్నా. అయితే వెంటనే ఫోన్ తీసుకున్నా, నాకు ఎవరైతే బాగా మిత్రులు ఉంటారో ఫోన్ చేశాను. చేయగానే విత్ ఇన్ 2-3 అవర్స్లో 7 మెంబర్స్ ఒప్పుకొని 70,000 ఇచ్చేసారు. సాయంత్రం హ్యాండ్ ఓవర్ చేశారు. అట్లా మిరాక్యులస్గా జరిగాయి అనమాట. సార్ ఆ ఎనర్జీ జోన్లో ఆయన ఏం చెప్తారో అది చేస్తే మాత్రం అయ్యేది. ఆ రోజులలోనే నాకు ఇది 2003-4 ఆ ప్రాంతంలో జరిగింది. కానీ 3లో ఇంకోటి కూడా ఏం జరిగిందంటే, అప్పుడు మొత్తము వర్షాలు పడక డ్రాట్ ఉంటే నేను శివప్రసాద్ అన్నయ్యతో కలిసి, అన్నయ్య మనము ఇట్లా ఒక 9 days జలయజ్ఞం చేద్దాము ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో, బిఎన్ రెడ్డి గారు కూడా మనకు అండగా ఉన్నారు కదా, ఆయన మొత్తం మనకు సహకారం కూడా అందిస్తారు ఇదంతా అంటే, ఓకే చేద్దామమ్మా చేద్దాం అని చెప్పేసి 9 రోజులు ప్రతి ఒక్క రోజు మన సామవేదం షణ్ముఖ శర్మ గారిని అయితే, మీ నూకల చిన్న సత్యనారాయణ గారు అయితే, మీ ఎల్లా వెంకటేశ్వరరావు గారు మృదంగం వాయిస్తారు, ఇంటర్నేషనల్ గా ఫేమస్. ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళని ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళని పిలిచి వాళ్ళతో స్పీచెస్ సంగీతమో ఇవన్నీ ఇప్పిస్తూ, బిఎన్ రెడ్డి గారు రోజు ప్రతిరోజు వస్తూ ఆయన మొత్తము మన వీళ్ళందరినీ ఏది పత్రికా విలేకరులందరినీ కూడా దింపారు. ప్రతిరోజు పత్రికా విలేకరులకు 9 రోజులు జరిగిన తర్వాత వర్షం పడుతుంది అని వాళ్ళు అడిగితే నేను గట్టిగా వర్షం పడుతుంది మేము ఇంత చేస్తున్నాం కదా అన్న. ఆ ఇనాగ్రేషన్ డే రోజు కూడా మన ఉమా మాధవ్ రెడ్డి గారు మినిస్టరు, బాబు మోహన్ గారు మినిస్టర్లందరినీ పిలిచి చేస్తే బాబు మోహన్ గారు రాగానే, ఏ నిర్మల యజ్ఞం అన్నా, యజ్ఞం అంటే యజ్ఞ క్రతువులు ఆ సామ అనేది ఎవరు ఇక్కడ ఈ యజ్ఞం చేయించేవాడు అంటే, సార్ మేమే సార్ యజ్ఞం చేయించేది, మేమే సార్ మెడిటేషన్లో కూర్చున్నాం, మేమే సార్ సంకల్పం పెడతాం, ఆ తర్వాత అంటే మీరు సంకల్పాలు పెడితే వర్షాలు పడతాయా అన్నారు. అంటే పడతాయి సార్, మాకు పత్రికారు చెప్పారు, మన కోసం మనం చేసేది కాక సమాజం కోసం చేసేది యజ్ఞం అన్నారు, కనుక అదే చేస్తున్నాం సార్, మేము 9 రోజులు చేస్తున్నాం.
9 రోజులు చేశామండి. చేస్తే ప్రతిరోజు ఇట్లా ఆకాశం అంతా ఇట్లా మేఘావృతం అయ్యేది, కానీ ఎప్పుడో ఒక్క చినుకు పడేది, కానీ అసలు చినుకులు పడలేదు. న్యూటన్ పిలిస్తే న్యూటన్ అసలు వస్తా వస్తా అని న్యూటన్ కూడా రాలేదు. న్యూటన్ అట ఋష్యశృంగుడట, ఏది పూర్వజన్మలో ఆయన ఎక్కడ కాలు పెడితే అక్కడ వర్షాలు పడతాయట. కానీ అట్లాంటప్పుడు అవన్నీ నాకేం తెలియదు, కానీ ఆయన కాలు పెడితే ఆ వర్షాలు విపరీతమైంది అని మరి అట్లా పెట్టనీయలేదో ఏమైందో నాకు తెలియదు. కానీ మాకు 9 రోజులు క్లోజింగ్ సభలో అందరూ వాళ్ళు వచ్చి చుట్టుముట్టారు పత్రిక విలేకరులు. మేడం ఏది వర్షాలు పడతాయంటే, పడతాయి సార్, మనం చేయగానే పడుతుందా, దానికి కొద్దిగా టైం ఉంటుంది, ఆ టైంలో పడతాయని చెప్పారు. ఇక యజ్ఞమైనాక 9 రోజులు అయిపోయింది, 10వ రోజు అయిపోయింది, 11వ రోజు అయిపోయింది, 12వ రోజు అయిపోయింది. 13వ రోజు నాకు ఈలోగా బిఎన్ రెడ్డి గారు ఫోన్ చేయడం, మేడం వర్షాలు పడుతున్నాయా, వర్షం ఏమైతుంది అన్నారు. సార్ పడుతుంది సార్, పెద్ద ఎత్తునే పడుతుంది అంటే విపరీతమైన వర్షం పడుతుంది. బాబు మోహన్ గారు ఏదో గవర్నమెంట్ డ్యూటీలో మహబూబ్నగర్ పోయి వాళ్ళు తిరిగి వస్తుంటే విపరీతమైన వర్షంతో వాళ్ళ కార్ అంట అద్దాలు మొత్తం క్లోజ్ అయిపోయి, అంటే I mean కనపడక వైపర్స్ కూడా పనిచేయక పక్కకు ఆపుకొని, ఈ మేడం ఏదో యజ్ఞం అన్నది పోయాను, వర్షాలు పడతాయి అన్నది, ఇంత వర్షం పడుతుందని నేను అనుకోలేదని చెప్పి తర్వాత ఫోన్ చేసి చెప్పారు, మీ యజ్ఞానికి వర్షాలు పడ్డాయి నేను నమ్మానని. అయితే ఇవన్నీ స్వీట్స్, పుల్లారెడ్డి గారి స్వీట్స్ అంటే అందరికీ తెలుసు. పుల్లారెడ్డి గారిని కూడా తీసుకొచ్చారు. ఏది బిఎన్ రెడ్డి గారికి పుల్లారెడ్డి గారి ఫ్రెండ్, ఆయన అందరికి స్వీట్లు పంచి పెట్టారు. లాస్ట్ స్వాతి సోమనాథ్ వచ్చి డాన్స్ చేసింది క్లోజింగ్ సెరమనీ రోజు, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో జరగడం ఇదంతా. ఈ ఖర్చు చాలా వరకు మన మెడిటేటర్స్ బిఎన్ రెడ్డి గారు పెట్టుకున్నారు. 9 రోజులు జలయజ్ఞాన్ని పూర్తి చేసి ఆ తర్వాత సుధా ఏం చేసిందంటే, డాక్టర్ సుధా అప్పుడు ఇండియాకి వచ్చారు. నేను మా బ్రదర్ని అదే అంటే పత్తి గారిని.